ఒక గ్రామంలో జరిగిన రియల్ స్టోరీ ఇది. ఒక గ్రామంలో ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం ఉండేది. అమ్మ, నాన్న, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉండేవారు. ఆ తల్లిదండ్రులు కూతురికి మంచి సంబంధం రావడంతో ఆమెకు ఉన్నంత స్తోమతలో కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. పెద్ద కొడుకు రాము తాపీ మేస్త్రిగా పనిచేస్తూ ఉండేవాడు. చిన్నవాడు చదువుతూ ఉండేవాడు. పెద్ద కొడుకు రోజు తాపీ పనికి వెళ్తూ తాగుడికి బానిస అయ్యాడు. రోజు ఎక్కువగా తాగుతూ ఉండటం వలన పెద్దవాడికి పెళ్లి చేస్తే అయినా మారతాడు అని మంచి సంబంధం చూసి పెద్దవాడికి పెళ్లి చేశారు. చిన్నవాడు కృష్ణ ఇంజనీరింగ్ చదివేవాడు. కృష్ణ చాలా తెలివైనవాడు, బాగా చదివేవాడు. ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ కూడా వచ్చేది. వీళ్లకు గోవులు ఉండేవి. ఆ గోవులను మేపుకొని వాటికి కావలసిన గడ్డిని తీసుకువచ్చి గోవులకు వేసేవాడు. గోవులను మేతకు తీసుకెళ్లేవాడు. చదువుకున్నవాడైనా సరే అమ్మా నాన్న కష్టం అర్థం చేసుకుని అన్ని పనుల్లో సాయం చేసేవాడు. ఇలా ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతూ ఉండగా పెద్దవాడు రాముకి పెళ్లి జరిగింది. ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉన్నారు అని అనుకునేలోగా రాము తాగుడికి మరింత బానిస అయ్యాడు. రోజు తాగుతూ వచ్చి వాళ్ళ ఆవిడ్ని తిట్టేవాడు, కొట్టేవాడు. వదినను కొడుతుంటే చూసి తట్టుకోలేని కృష్ణ అడ్డుకునేవాడు. కృష్ణకి వదిన అంటే చాలా అభిమానం. వదినను తల్లితో సమానంగా భావించేవాడు. కృష్ణ సరదాగా వదినతో మాట్లాడుతూ ఉంటే రాము వాళ్ళిద్దరినీ అనుమానించేవాడు. వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందని నిందలు వేసేవాడు. రోజు తాగి వచ్చి ఇంట్లో గొడవలు పెట్టేవాడు. రోజు గొడవలు ఎక్కువయ్యేవే కానీ తగ్గేవి కావు. కృష్ణ తన అన్న వేసిన నింద తట్టుకోలేకపోయాడు. తన అన్న కళ్ళ ముందే వదినను కొట్టడం, నిందలు వేయడం చూసి చాలా బాధపడేవాడు. అలా బాధపడుతూ తల్లిలాంటి వదినకి తనకి అక్రమ సంబంధం అంటగట్టడం వలన తాను చనిపోవాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు కాలేజీకి వెళ్ళే టైంలో కృష్ణ పురుగుల మందును కొనుక్కున్నాడు. ఎవరూ లేని ఒక తోటలోకి వెళ్ళాడు. తోటలోకి వెళ్ళి తెచ్చుకున్న పురుగుల మందును మొత్తం తాగేశాడు. ఆ తోటలో బాధను తట్టుకోలేక పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఏడుస్తూ అరిచాడు. ఆ అరుపులకి ఆ తోటలో దూరంగా ఉన్న వ్యక్తులు గమనించి కృష్ణని హాస్పిటల్కు తీసుకెళ్లారు. ఆ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరుసటి రోజు కృష్ణ మరణించాడు. ఆ కుటుంబంలో అందరూ బోరున విలపించారు. చేతికి అంది వచ్చిన కొడుకు చనిపోవడంతో ఆ తల్లిదండ్రులు తట్టుకోలేక కన్నీరు మున్నీరు అయ్యారు. కానీ మద్యం మత్తుకు బానిసైన రాము ఎటువంటి బాధపడకుండా భార్యను ఇబ్బందులకు గురి చేస్తూ ఉండేవాడు. మద్యం మత్తుకు బానిసైన వాళ్ళు తమతో పాటు తమ కుటుంబాన్ని కూడా నాశనం చేసుకుంటారు.
అందుకే ఎవరూ కూడా మద్యానికి బానిస అవ్వకూడదు. తన తమ్ముడిని పోగొట్టుకున్నా సరే అతని బుద్ధి మారలేదు. ఇది నిజంగా ఒక గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన. మీ కుటుంబంలో కూడా తాగుడుకు బానిసైన వాళ్ళు ఉన్నారా? మీరు ఇటువంటి సందర్భాలు ఎప్పుడైనా ఎదుర్కొన్నారా? మీకు ఎప్పుడైనా ఇలాంటి సందర్భాలు ఎదురైనట్లయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో.